Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. రేపల్లె సీపీఎం కార్యాలయం కొరటాల మీటింగ్ హాల్లో జరిగింది. ముందుగా సీపీఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్, దివి సాయిబాబు సతీమణి దివి రజని, కుమార్తె దివి జాహ్నవిలు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సీపీఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ కామ్రేడ్ దివి సాయిబాబు రేపల్లె సీపీఎం కార్యదర్శిగా, సిఐటియు చేనేత కార్మిక నేతగా పాత రేపల్లె తాలూకా ప్రాంతంలో కార్మిక రైతాంగ వ్యవసాయ కార్మిక చేనేత కార్మికులు ఉద్యమాల్లో అనేక పోరాటాలు చేస్తూ తుది శ్వాస విడిచారు. అనారోగ్యం ఉన్నప్పటికీ ప్రజల్లో ఉండి చివరి వరకు ఎర్ర జెండాని విడవని ఆదర్శప్రాయుడు సాయిబాబు చిన్న వయసులో అనారోగ్య సమస్యలతో చనిపోవడం రేపల్లె ప్రాంత సీపీఎం ఉద్యమానికి పెద్ద లోటు అన్నారు. ఈ వర్ధంతి సభలో కుటుంబ సభ్యులు దివి రజని, కె జోషి, దివి జాహ్నవి, కె విరాన్ష్, సీపీఎం నేతలు why Kishore, K Ashirvadam, K Gopi, ప్రజా సంఘాల నాయకులు K Sai Prasad, J Dharmaraju, Y Naveen తదితరులు పాల్గొన్నారు.
కోసం త్యాగాలు చేయాలనేటువంటి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఆ రూమ్లో ఉన్నటువంటి రేపల్లె ప్రాంతానికి సంబంధించి ఏడుగురు అమరవీరులు, కామ్రేడ్ దాసరి సుబ్బయ్య గారు, కంటన వెంకటరత్నం గారు, మోటూరు వెంకటరత్నం గారు, గుమ్మడి సీతారామయ్య గారు, వీళ్ళందరికీ గుర్తుగా కూడా మనకి ఇసుకపల్లి వేపాళం చెరువు దగ్గర అమరవీరుల స్తూపం ఉంది. ఏంటి వాళ్ళ ప్రత్యేకత? ప్రజల కోసం పోలీస్ కాల్పులు చేసినా ప్రాణాలు పోతాయి అని తెలిసినప్పుడు కూడా ముందుకొచ్చి ఉద్యమంలో పనిచేసి ప్రాణాలు కోల్పోయారు. కామ్రేడ్ దివి సాయిబాబుకు సంబంధించి కూడా ఈ ప్రాంతంలో అంకుటితమైన దీక్షతో కార్మిక వర్గం కోసం, రైతాంగం, వ్యవసాయకుల కోసం పనిచేయటం. ఆయనకు అనారోగ్య సమస్య వస్తే ఇక్కడ మన పాత డాక్టర్ రమేష్ గారు హాస్పిటల్, రాధాకృష్ణమూర్తి గారు ఇటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. అనారోగ్య సమస్య వచ్చింది, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొన్నాళ్ళు కొన్నాళ్ళని కాదు చనిపోతారని ఎవరు ఊహించలేదు. ఇంకా ప్రజలకి ఉద్యమాల్లో పనిచేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పారు. అయినా ఆయన ఈ స్పాండిలైట్స్ వీటన్నిటి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా ఉద్యమంలో పనిచేశాడు. అత్యంత చిన్న వయసులో, బహుశా ఇప్పుడు సాయిబాబు గారు సతీమణి రజనీ గారికి అప్పుడు ఉద్యోగం కూడా లేదు, జాహ్నవి కూడా చిన్న పాప. ప్రజల కోసం ఉద్యమంలో పనిచేసి చివరి వరకు తుది శ్వాస విడిచే వరకు ఉండి ప్రాణాలు ఉన్నటువంటి నేత కామ్రేడ్ సాయిబాబు. కామ్రేడ్ సాయిబాబు ఆ రోజు ఆ రకమైన ఉద్యమాన్ని ఈ ప్రాంతంలో నిర్మాణం చేసి ప్రజల కోసం పనిచేశారు. కాబట్టి ఆ ఉద్యమం మీద ఈరోజు మాలాంటి కార్యకర్తలు కానీ, లేదా రైస్ మిల్ యూనియన్ కానీ, లేదా రైతాంగ పోరాటాలు కానీ వీటన్నిటి కూడా నడపగలుగుతున్నాం. గతంలో పాత రేపల్లి తాలూకాగా ఉన్నప్పుడు మన ఏరియాలో రావిలంక సొసైటీ ఉండేది. ఏడు గ్రామాలకు సంబంధించి చల్లపల్లి జమీందారు వ్యతిరేక పోరాటాలు జరిగిన నేపథ్యంలో దాదాపు పదమూడు వందల ఎకరాల భూమి రావిలంక సొసైటీకి ఉంది. ఏడు గ్రామాలు అక్కడ ఉంటే బీసీలు, ఎస్సీలు వీళ్ళు సాగు చేసుకున్న భూమి. ఈ భూమిని అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు మళ్ళా లాక్కోవాలని ప్రయత్నం చేస్తే ఆ జరిగిన ఉద్యమాల్లో సాయిబాబు చాలా ధైర్యంగా నిలబడిన వ్యక్తి అనేక రూపాల్లో.
అట్లానే ఎప్పటికి కూడా రైస్ మిల్ ముఠా వర్కర్లు కూలి పోరాటాలకు సంబంధించి అగ్రిమెంట్లు జరుగుతూ ఉంటే రైస్ మిల్ యజమానులు చెప్తారు, ఎక్కడా కూడా త్రాసు ఇట్లా పట్టుకుంటే కార్మికుడికి ఒక పైసా అయినా సరే కార్మికుడికి ఉపయోగపడే పద్ధతిలో రైస్ మిల్లు కూలి అగ్రిమెంట్లు చేసే దాంట్లో కానీ లేదు అనేక రకాలైనటువంటి అంశాల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి వ్యక్తి కామ్రేడ్ దివి సాయిబాబు. ఈరోజు కామ్రేడ్ దివి సాయిబాబు గారి వారసులుగా మేము ఉద్యమంలో పనిచేస్తున్నాం. ఏంటి దివి సాయిబాబు గారి ప్రత్యేకత? పద్దెనిమిది సంవత్సరాలైనా చనిపోయినప్పటికీ ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తి సాయిబాబు గుర్తింపు ఎందుకుంది? భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం అనేటువంటి పార్టీలో ప్రజా సంఘాల్లో అనేక ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు గడిచినా ప్రజల మధ్య బతుకున్న వ్యక్తిగా సాయిబాబు గుర్తింపు ఉంది. సాయిబాబు ఏ రకమైన సాయిబాబు ఏ రకమైనటువంటి వాటి కోసం పని